హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Chantakka Kaburulu నేను మా అమ్మమ్మ మాకు బాగా స్కూల్కి వెళ్తున్నప్పుడు చేసి పెట్టేదండి కైమా ఉండలు. ఈరోజు మీకు అది మళ్ళీ నేను చేసి పెడదాం అనుకున్న ఆశ ఆశతో వచ్చాను. ఈరోజు కైమా ఉండలు మీకు చూపిస్తాను ఎలా చేయాలో. ఉప్పు, పసుపు, కొంచెం అల్లం చిన్న పేస్ట్ కలిపి ఈ కుక్కర్లో పెట్టుకొని ఒక ఇది కూడా అంతేనండి, నా ఒక ఐదు విజిల్స్ రావాలి. ఇది కూడా
అయితే రమ, ఇది చికెను అతను కైమా చేసి ఇచ్చాడా?
కైమా కైమాగా చేసి ఇచ్చాడండి.
ఓకే, మనం ఒకవేళ మనం ఇంట్లో చేసుకుని మిక్సీలో వేసుకోవచ్చుగా.
కొంచెం మిక్సీలో వేసుకుంటే ఇంత మెత్తగా రాదండి మనకి మటను.
ఆ. ఓహో, ఇది my mutton కైమానా?
మటన్ కైమా మటన్ ఖైమా ఎక్కువ మటన్ కనీసం ఒక నెలకు ఒకసారి తినాలండి, ఎందుకంటే ఐరన్ ఉంటుంది, చాలా ఉంటుంది.
ఓహో, నేను చికెన్ అనుకుంటున్నా. ఆ,
మనం చికెన్ తినొచ్చు కానీ ఎక్కువ తినకూడదు, కానీ మటన్ నెలకు ఒకసారి తినొచ్చు.
అదేలే. ఇప్పుడైతే ఇది నీళ్లు పోసి
ఒక గ్లాస్ నీళ్ళు పోసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మునిగి అంతవరకు చాలు,
మునిగేంతవరకు. ఎంత ఇది? ఐదు ఐదు విజిల్సా?
ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఓకే. రమా, మటన్ ఖైమా ఉండలకి ఏమేం కావాలి?
ఇది పుట్నాల పప్పు, ఇది పొడిగా కొట్టుకున్నాను ఇట్లా బరక బరక.
ఆ, ఆ,
తర్వాత కారం, ఉప్పు, కొత్తిమీర, పుదీనాకు, అల్లం చిన్న పేస్టు, గుడ్డు ఒకటి కావాలి, గరం మసాలా కావాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇందాకలా మనం మటన్ ఉడకబె మటన్ గిమ్మ ఉడకబెట్టుకున్నాం పసుపు ఉప్పు వేసి, దీన్ని మొత్తం ఈ మిక్సీలో వేయాలి.
ఉమ్, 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 ఉమ్,
వేసి చూపిస్తానండి.
ఉమ్, ఉమ్. ఓ, అంటే దాన్ని పేస్ట్లా చేయాలా?
అంటే మరీ అంత పేస్ట్ కాదు, మొత్తానికి మెత్తగా చేయాలి.
ఆ, కానీ మొక్క మొక్క తగలాలి మనకి తినేటప్పుడు.
మనం ఉండ ముక్క ముక్క తగలాలి. మనం మరి ఉండ కావాలంటే బైండింగ్కి మనం ఇది ఇది వేస్తున్నాం అనమాట.
ఈ పుట్నాల పప్పు. ఉమ్.
ఇదిగో మనకి ఎంత తింటే కారం అంత వేసుకోవచ్చు.
ఓహో. ఉమ్.
ఉప్పు ఆల్రెడీ ఇందాక మనం వేసాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది.
వేసావుగా. ఆ.
తర్వాత అల్లం చిన్న పేస్ట్,
ఉమ్.
జీరా పౌడర్ కూడా కొంచెం నేను చెప్పలేదు, అది కూడా కొంచెం కొంచెం చాలా కొంచెం వేసుకుంటే మంచిది. తర్వాత పుదీనాకు, కొత్తిమీర, తర్వాత గుడ్డు. బైండింగ్ అండి ఇది, చక్కగా మనకు ఉండలు బాగా వస్తాయి అన్నమాట. ఈ మొత్తం మిక్సీ చేసుకోవాలి.
ఇందులో ఏమన్నా నీళ్ళు పోయాలా?
ఏం పోయిద్ది ఇంకా సేమ్ ఇంతే మనకి.
ఆ, సరే సరే, ఓకే. గరం మసాలా కొంచెమే.
ఇది గరం మసాలా కొంచెం, చాలా కొంచెం వేసుకోండి.
ఉమ్. మిక్సీ పట్టినా?
మిక్సీ పట్టేసి లక్ష్మి చూడు ఇట్లా మెదగాలి.
ఓకే. ఉమ్.
తర్వాత మీద మనం బౌల్లో తీసేసుకుందాం. ఇంకా మరీ మెత్తగా చేయకూడదు, మరీ మెత్తగా చేస్తే నోటికి తగలదు.
ఉమ్. అదేలే, ముక్క తగలాలిగా కొంచెం అన్నా.
ఇలా తీసుకున్నాక మనకి ఎంత పౌడర్ బైండింగ్ కావాలో అంత బైండింగ్ కదా, అంటే ఉండ బాగా రావడానికి.
ఉమ్. అదేలే.
నేను మూడు స్పూన్లు వేసాను.
అదే ఉండ కట్టే విధంగా వేసుకోవాలి.
కట్టే విధంగా వేసుకోవాలన్నమాట.
ఒకవేళ పుట్నాల పప్పు కాబట్టి శనగపిండి అయినా వేసుకోవచ్చా?
వేసుకోకూడదు, బాగోదు,
అదే వేసుకోవచ్చులే కానీ బాగోదు.
బాగోదు, టేస్ట్ ఉండదు అనమాట. మన పుట్నాల పప్పు అంత టేస్ట్ ఉండదు.
అదేలే.
నేను ఇంకో స్పూన్ వేస్తున్నా. మనం చూసి కలుపుకోండి, మీరు కలుపుకుంటే మీకు తెలిసిపోతుంది.
ఉమ్,
ఉండ రావాలి కాబట్టి లక్ష్మి ఇట్లా చేసుకోవాలి మనం.
ఉమ్,
ఇట్లా చూడు, మళ్ళీ పలుకు తెలుస్తుంది కదా మనకి.
అవునవును.
ఈ నూనె తీసుకొని చేతులకు రాసుకోవాలి కొంచెం,
ఎందుకట్లా?
అంటుకుంటుంది కదా మనకి.
ఓహో, వ- ఉండలు చేసేటప్పుడు.
అంటుకోకుండా ఉండటానికి ఉండలు చేసేటప్పుడు అలా అంటుకోకుండా ఇలా ఉండలు చేసుకోవాలి.
ఉమ్.
కొంతమంది అలా మీకు అలా ఇష్టం లేకపోతే పిల్లలు ఎలా తింటారో ఆ షేప్లో కట్ చేసుకుని కూడా ఇదిగో ఇలా వడల్లాగా కూడా వేసుకోవచ్చు.
కాకపోతే ఈ ఉండలు అన్నప్పుడు ఉండల్లాగే బాగుంటుందేమో కదా.
మన ఇష్టం అది, ఎట్లన్నా చేసుకోవచ్చు, నీ ఇష్టం అది.
ఉమ్,
ఇదిగో లక్ష్మి, ఇలా మొత్తం ఉండలుగా చేసేసుకోవాలి. మొత్తం చేసేసుకుని వేయించుకోవడమే ఇంకా.
ఉమ్. సరే, నూనెలో వేయించుకుందామా?
ఇది
నూనె కాలిపోయింది కదా. ఉమ్, ఉమ్.
ఈ ఉండలు వేసుకుందాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మనం మీడియం మీడియం మంట పెట్టుకోవాలి, మీడియం మంటలో పెట్టుకోవాలి.
మీడియం మంటలో వేయించుకోవాలి.
మాడిపోతే లోపల ఉడకదు.
అదేలే,
తక్కువ మంటలో పెట్టుకుంటే
అన్నీ పడతాయిగా.
పడతాయి. ఇదిగో లక్ష్మి, అయిపోయినాయి.
ఉమ్.
ఏం చేసాం కైమా ఉండలు. ఇదిగో చూడు లోపల ఎలా ఉంటుంది.
ఏయ్, వాసన మాత్రం భలే ఉందిరమ్మా.
పుదీనా కొంచెం ఎక్కువే వేసుకున్నాం, ఎందుకంటే అందరికీ మంచిది కదా అని.
అదే అదే.
ఇడిగా తినలేం కదా పుదీనా కొత్తిమీర. ఈ విధంగా అన్న మటన్ ఉంది అంటే తింటారు కదా, అందుకని టేస్ట్ చూడు ఎలా ఉందో.
ఉమ్, అదే కదా. ఆ, ఏదిటు టేస్ట్ చూడకుండా ఉంటే ఆ ఆ వంట బాగోదు.
అవును. <laughs>
ఉమ్, కరకరలాడుతుంది కూడా, క్రిస్పీగా ఉందిరమ్మా, బాగుంది.
మీరు కూడా మంచిగా పిల్లలకి చేసి పెట్టండి.
ఉమ్, అట్టాగే నేను కూడా నాకు నాకు నువ్వు చేసి పెట్టావు కదా.
ఎలా ఉందో మాకు కామెంట్స్ చెప్పాలి మీరు చంటక్క కబుర్లకి.
ఉమ్, ఓకేనా మరి?
ఓకేనండి, Bye bye.
Bye bye.